నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 671వ వినిపించే కథ VK 671 శ్రీ వాణిశ్రీ గారి కథ బ్రహ్మానందం ఊహాగానం. వాణిశ్రీ కలం పేరుతో రచయిత శ్రీ సిహెచ్ శివరామప్రసాద్ గారి తొలి రచన 1956లో వెలువడింది. వారు 9వ తరగతి చదువుతుండగా. తదాదిగా ఇప్పటి వరకు 1000 కథలు వారి కలం నుండి జాలువారాయి. 20 నవలలు వివిధ పత్రికలలో వెలువడ్డాయి. 33 కథలకు బహుమతులు లభించాయి. కొన్ని కథలు కన్నడ, తమిళ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లోకి అనువదించబడ్డాయి. బాల సాహిత్యంలో వారి కృషికి చిలుమూరు రామా విద్యా సంస్థలు చక్రపాణి కొలసాని అవార్డు అందించారు. సింహప్రసాద సాహితీ సమితి వారు సహస్ర కథానిధి బిరుదు ప్రదానం చేశారు. వారి కథ బ్రహ్మానందం ఊహాగానం నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక పెళ్లివారి బస్సు మాచర్ల నుంచి వినుకొండకు బయలుదేరింది. ఆ రాత్రి కొమ్మన కోటయ్య కొడుకు పెళ్లి. మాచర్లలో కొమ్మన కోటయ్య పెద్ద తోపు. మున్సిపాలిటీ కౌన్సిలర్గా, కాంట్రాక్టర్గా, హాస్పిటల్ డైట్ గుత్తేదారుగా, బస్టాండ్ దగ్గర బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతూ 4 చేతుల ఇసుకలో తైలాన్ని పిండే మోడల్లో అడ్డగోలుగా సంపాదిస్తున్నాడు. బంధుమిత్రుల్ని ఎయిర్ కండిషన్ బస్సులో పెళ్లికి బయలుదేరదీశాడు. గొప్పే మరి. బస్సులో కొమ్మన కోటయ్యకు మేనల్లుడు వరసయ్యే బ్రహ్మానందం ఉన్నాడు. అతగాడు నిత్య శంకితుడుగా పాపులర్ అయ్యాడు. అదే కాకుండా పిరికివాడు కూడా. పౌరుషాల పోతుగడ్డ పల్నాడులో బ్రహ్మానందం లాంటి పిరిగొడ్డు పుట్టడమేమిటని తలలు బాదుకుంటుంటారు చుట్టాలు పక్కాలు. ఇప్పుడు బ్రహ్మానందం భార్య నాగాంబ పక్కన కూర్చుని ప్రయాణం చేస్తున్నాడు. మాచర్ల నుంచి దుర్గి వెళ్ళిన తర్వాత అడవి మార్గంలోకి మళ్ళింది బస్సు. వినుకొండకు షార్ట్ రూట్ అని డ్రైవర్ ఇటు తిప్పాడు. రోడ్డు గుంతలమయంగా ఉండడంతో కుదుపులకు లోనవుతూ ఉంది. ఏసీ బస్సులో శీతల పవనాలు ఆస్వాదిస్తూ అందరూ భుక్తాయాసంతో కునుకులు తీస్తుంటే బ్రహ్మానందానికి కళ్ళు మూతలు పట్టం లేదు. కుదుపులకి అతని మనసులో అనుమానాలు మొదలయ్యాయి. గతంలో బస్సు ప్రయాణంలో జరిగిన యాక్సిడెంట్ గుర్తొచ్చి భయంతో గుండె దడదడా కొట్టుకుంటోంది. అప్పుడు బ్రహ్మానందం చిన్నోడు, 10 ఏళ్లుంటాయి. పొలాల్లో నూర్పిళ్ళయ్యాక పంట ఇంటికి చేరాక ఊళ్ళో రైతు కుటుంబాలు బస్సులో శ్రీశైలం బయలుదేరారు.
శ్రీశైలం ఘాట్ రోడ్డులో బస్సు ప్రమాదానికి గురైంది. కొందరికి దెబ్బలు తగిలాయి. బ్రహ్మానందం ఇంటి పక్కన ఉండే కారంపూడి నాసరయ్య చనిపోయాడు. అట్లాగే వేముల తిమ్మయ్య భార్య చనిపోయింది. ఆ తర్వాత 6 నెలలకే వేముల తిమ్మయ్య రెండో పెళ్లి చేసుకుని దర్జాగా ఉంటే కారంపూడి నాసరయ్య భార్య భ్రమరాంబ ఒంటరిగా ఉండిపోయింది. ఆమెను మళ్లీ పెళ్లి చేసుకోమని తల్లిదండ్రులు ఒత్తిడి చేశారు. ఆమె అత్తమామలు కూడా నచ్చచెప్పారు. చిన్న వయసు, ఇద్దరు పిల్లలతో ఎట్లా బతుకుతావు, మళ్లీ పెళ్లి చేసుకో, తప్పేం లేదు అని పోరిన భ్రమరాంబ ససేమిరా అంది. అదంతా ఇప్పుడు బస్సు ప్రయాణం చేస్తున్న సమయంలో గుర్తొచ్చి భయంతో వణికాడు. ఇప్పుడు కూడా బస్సు ఘాట్ రోడ్లో పోతున్నది, కొంపదీసి యాక్సిడెంట్ జరిగితే అతని మనస్సులో పిచ్చి ఊహాగానం మొదలై ఓవర్ఫ్లో అవుతోంది. తను మగాడు, తన పెళ్ళాం నాగంబ చచ్చిపోతే మళ్ళీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు. అదే తను చనిపోయి నాగాంబ బతుకుంటే పాపం ఒంటరిగా ఎలా బతుకుతుంది, పొలం పనులు ఎలా చేస్తుంది, పిల్లల్ని ఎలా పెంచుతుంది, చాలా కష్టాలు పడుతుంది కదా అని అతనికి భార్య మీద జాలి కలిగింది. ఫెమినిస్ట్ ఆత్మ ఎవరిదైనా ఆవహించిందో ఏమో, అతనికి ఆడవారి మీద విపరీతమైన సానుభూతి కలిగింది. ఆడదై పుట్టడం కంటే అడవిలో మానయ్య పుట్టడం మంచిది వంటి సామెతలు గుర్తుకొచ్చాయి. ఆడబతుకు దుర్భరం కనుకే కొందరు ఆడపిల్లలు పుట్టగానే తలలు బాదుకుంటారు అనుకున్నాడు. బ్రహ్మానందం ఆ విధంగా ఊహాగానాల్లో ఉండగా బస్సు పెద్ద గోతిలో పడి కుదుపుకు లోనైంది. నిద్రలో ఉన్న నాగాంబ హడిలిపోయి లేచింది. వామ్మో, బస్సు పడిపోయిందనుకున్నానయ్యా అన్నది భయంతో. అనవసరంగా ఈ అడవిలోకి తెచ్చాడు బస్సుని, అడ్డదారంట, బొందదారి కాదు, కక్కుర్తి ఎదవాలు అనుకుంటూ బస్సు నిర్వాహకుల్ని తిట్టిపోశాడు బ్రహ్మానందం. కారంపూడి నుంచి పోతే బాగుండేది అన్నది నాగాంబ. ఇప్పుడు ఏడ్చేం లాభం, పులి నోట్లో తలదూర్చాక వెరవటం ఎందుకు, యాక్సిడెంట్ అయిందనుకో నువ్వు చచ్చి స్వర్గానికి పోతావు అన్నాడు చిలిపిగా. నాగాంబ పెద్ద షాక్ తిన్నట్టయిపోయింది. ఏందయ్యా నువ్వనేది, బస్సుకు యాక్సిడెంట్ అవుతుందా, నే చచ్చిపోతానా అయోమయంగా చూస్తూ అన్నది. అలా అని కాదు, ఒకవేళ మన కర్మ కొద్దీ బస్సు లోయలోకి పడిపోయి నేను బతుకుండి నువ్వు చచ్చిపోయావనుకో, don't care, నాకేం పర్వాలేదు, మగ మహారాజుని మళ్ళీ పెళ్లి చేసుకుని దర్జాగా ఉంటాను. కానీ నేను చచ్చిపోయి నువ్వు బతుకుంటే ఎంత కష్టం, అటు పొలం పనులు ఎట్టా చేస్తావు, పిల్లల్ని ఎట్టా పెంచుతావు, నాకు అదంతా తలుచుకుంటుంటే నీ మీద చాలా జాలి కలుగుతోంది.
చెప్పాడు బ్రహ్మానందం. నాగాంబకి మొగుడు మీద మండుకొచ్చింది. తను చచ్చిపోతే దర్జాగా మళ్ళీ పెళ్లి చేసుకుంటాడా, పెళ్ళాం పోయిందని దిగులు విచారం లేవన్నమాట అనుకుంటూ పళ్ళు కొరుక్కుంది. కళ్ళు ఎర్ర చేసి తీవ్రంగా చూసింది. ఏంటే అట్టా చూస్తున్నావు? సరదాగా అన్నాలే, నిజంగా బస్సు పడిపోద్దని కాదు, నువ్వో నేనో చచ్చిపోతావని కాదు, ఆడా మగలకున్న తేడా చెబుతున్నా. నా చిన్నప్పుడు అట్టా జరిగిందిలే. మా ఊళ్ళో వాళ్ళం శ్రీశైలానికి బస్సులో పోతుంటే యాక్సిడెంట్ అయింది. వేముల తిమ్మయ్య పెళ్ళాం చచ్చిపోతే 6 నెలలు తిరిగేసరికి మళ్ళీ పెళ్లి చేసుకుని దర్జాగా ఉన్నాడు. అదే భ్రమరాంబ మొగుడు పోతే మళ్ళీ పెళ్లి చేసుకోకుండా జీవితం అంతా ఒంటరిగా ఉంది. కష్టపడి పొలం పనులు చేస్తూ పిల్లల్ని పెంచింది. అందుకే అన్నారు, మగాడు తన కోసం జీవిస్తాడు, ఆడది పిల్లల కోసం జీవిస్తుంది. త్యాగం అంటే అది. ఈ కాపు నీ సొల్లు కబుర్లు గట్టిగా అరిచింది నాగాంబ. ఏందే అట్టా గాగు ఎక్కపెట్టావు? నువ్వు చెప్పే సొల్లంతా అమ్మమ్మల కాలం నాటిది. అయితే నే చచ్చిపోతే నువ్వు మళ్ళీ దర్జాగా పెళ్లి చేసుకుంటావా? నేను వెర్రిముఖం వేసుకుని పిచ్చిదానిలా ఒంటరిగా ఉండాలా? భలే చెప్పావులే అన్నది వ్యంగ్యంగా. అయితే ఏమంటావు అడిగాడు. నేను దర్జాగా మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అన్నది నాగాంబ. అంతే, బ్రహ్మానందానికి అంతులేని ఆగ్రహం కలిగింది. అకస్మాత్తుగా అతని రక్తపోటు పెరిగిపోయింది. కోపంతో వణికాడు. ఏందే, నే చచ్చిపోతే మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? మొగుణ్ణి పాత చెప్పులా తీసిపారేస్తావా? నా పిల్లలకి సవితండ్రిని తీసుకొచ్చి తిప్పలు పెడతావా? నిన్ను ఖైమా చేసి కాకులు గద్దలకి వేస్తానే నీచురాలా అంటూ జుట్టు పట్టుకుని వంగదీసి పిడిగుద్దులు గుద్దసాగాడు. అమ్మో నా తల్లో, సచ్చాను రా దేవుడో, చంపేస్తున్నాడమ్మో అంటూ నాగాంబ కేకలు పెడుతూ గొడవ గొడవ చేయసాగింది. ఆమె కేకలు ఏడుపు విని డ్రైవర్ సడన్ బ్రేక్ వేసి బస్సు ఆపాడు. ఏమయ్యా, ఏమైంది? ఏంటా కేకలు ఏడుపులు అంటూ డ్రైవర్ స్టీరింగ్ వదిలి లోపలికొచ్చాడు. బస్సు ఆగడంతో కొమ్మన కోటయ్య ఉలిక్కిపడి నిద్రలేచాడు. బ్రహ్మానందం కోపంతో ఎగిరిపడుతూ పెళ్ళాన్ని చావబాదటం చూశాడు. మన్ను తిన్న పాములా పడుండే వీడు తాచుపాములా బుసకొడుతున్నాడేందబ్బా, ఏమైంది వీడికి అనుకుంటూ తన భారీ కాయాన్ని మోసుకుంటూ అతి కష్టం మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏందిరా బ్రహ్మం, ఏమైందిరా, ఎందుకు దాన్ని తంతున్నావు అని బ్రహ్మానందాన్ని పట్టుకుని ఆపాడు. చూడు మామయ్య, ఈ పుండాకోర ఏమంటోందో, బస్సుకి యాక్సిడెంట్ అయి నేను చచ్చిపోయాననుకో, ఇది ముండమేయకుండా మళ్ళీ దర్జాగా పెళ్లి చేసుకుంటుందట. తన్నోలా దీన్ని నరకాల. విధవలు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవటం మన ఇంటా వంట ఉందా మావయ్య?
ఓర్ని బ్రహ్మం, ఇదేం గొడవరా? బస్సుకి యాక్సిడెంట్ అవ్వడం ఏందిరా? నువ్వు చావడం ఏంది? నీ పెళ్ళాం మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంది? ఏ నా కొడుకు చెప్పాడు బస్సుకు యాక్సిడెంట్ అవుతుందని? లేకపోతే పీడకలు ఏమైనా వచ్చిందా అన్నాడు కొమ్మన కోటయ్య. అది కాదు పెదనాన్న, నేను చచ్చిపోతే తను మళ్ళీ పెళ్లి చేసుకుంటాట, తను చచ్చిపోతే మాత్రం నేను మళ్ళీ పెళ్లి చేసుకోవద్దంట. ఇదెక్కడి న్యాయం? అప్పుడు ఆమెకు సినిమాల్లో సూర్యకాంతం గుర్తొచ్చి ఆమెలాగా పురచేతన తిప్పసాగింది. ఇదెక్కడ పంచాయతీరా? శుభమాని పెళ్లికి పోతుంటే బస్సుకి యాక్సిడెంట్ అవటం ఏందిరా అంటూ కొమ్మన కోటయ్య తలపట్టుకున్నాడు. బ్రహ్మానందం దురదృష్టం అనుకోవాలి, అతను ఊహించని సంఘటన జరిగింది. బస్సులో నాగాంబ అన్నలు ఇద్దరు ఉన్న సంగతి మర్చిపోయి చెయ్యి చేసుకున్నాడు. బాలచంద్రుడు, చెన్నకేశవులు చెల్లెల ఏడుపు విని అగ్గిమీద గుగ్గిలాలయ్యారు. వారి ముఖాలు మండుతున్న కాగడాల్లా ఎర్రబడ్డాయి. మా కళ్ల ముందే మా చెల్లెల్ని తంతావురా అంటూ పెద్ద పులుల్లా విరుచుకుపడ్డారు. వాళ్ల ముష్టిఘాతాలు స్లో మోషన్లో బ్రహ్మానందాన్ని కుమ్మసాగాయి. కోపం వస్తే దేవుణ్ణి కూడా లెక్క చేయని పల్నాటి పౌరులు మరి. కాసేపటికి బ్రహ్మానందం చొక్కా చినిగి పీలికలైంది. ముఖం రంగు మారింది. జుట్టు చిందరవందరై కాకిగూడులా తయారైంది. అతడి కళ్ళు బైర్లు కమ్మాయి. కళ్ల ముందు చీకట్లు కమ్ముకున్నాయి. తను గుడ్డివాడైపోయాడేమోనని అనుమానం కలిగింది. చూడు మావయ్యా, బావ నేను చూడకుండా చంపేస్తున్నారు లబోదిబోమన్నాడు బ్రహ్మానందం. ఎయిర్ కండిషన్ బస్సులో చల్లదనం పోయి వేడెక్కసాగింది. వాళ్లని విడదీయలేక కొమ్మన కోటయ్య చావుకొచ్చింది. లేకపోతే ఏంది పెదనాన్న, మా చెల్లెలు చచ్చిపోతే వీడు మళ్లీ పెళ్లి చేసుకుంటాడా? చూస్తాం ఎట్టా చేసుకుంటాడో. అసలు వీడికి పల్నాడులో పిల్లనిచ్చేదెవడంట అంటూ నాగాంబ అన్నలు వీరంగం వేస్తుంటే బస్సుల్లో గందరగోళం చెలరేగింది. అరై శక్కున పక్షి, పెళ్లి బస్సుకు యాక్సిడెంట్ అయిందిరా, మీ మొగుడు పెళ్ళాలు చావడమేంది, పిచ్చెక్కిందిరా, నోరు మూసుకుని కూర్చో అంటూ బ్రహ్మానందాన్ని సీట్లో నుంచి లేపాడు కొమ్మన కోటయ్య. బామర్దుల చేతుల్లో పచ్చడైపోయిన బ్రహ్మానందం నిలబడలేకపోయాడు. అడుగులు ముందుకు పడలేదు, తడబడుతున్నాడు. కొమ్మన కోటయ్య అతి కష్టం మీద నడిపించి తీసుకెళ్లి బ్యాక్ సీట్లో కుదేశాడు. అతడు బాధతో మూలగసాగాడు. ఇంటికి పద, నీ పెళ్లి చేస్తా అని పళ్ళు కొరుకుతోంది నాగాంబ. తనేవంత తప్పుగా మాట్లాడానని బామ్మర్దులు కొళ్ళబొడిచారు. నా పెళ్ళాన్ని నేను తన్నకూడదా, నాకు హక్కు లేదా అనుకుంటూ బ్రహ్మానందం విచారంలో మునిగిపోయాడు. అతని అంతరంగం తుఫాను నాటి సముద్రంలా అల్లకల్లోలంగా ఉంది. జరగని యాక్సిడెంట్ జరిగితే అని పిచ్చి ఊహాగానాలు చేసి బామ్మర్దుల చేతిలో తన్నులు తిన్న బ్రహ్మానందాన్ని చూసి బస్సులో వాళ్ళంతా నవ్వుకోసాగారు.
671వ వినిపించే కథ VK 671 శ్రీ వాణిశ్రీ గారి కథ బ్రహ్మానందం ఊహాగానం విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలని మనవి చేస్తున్నాను. అన్నట్టు ఈ కథకి అర్థవంతంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్ చిత్రీకరించి పంపిన మిత్రులు రచయిత శ్రీ సంబరాజు ఉదయ్ భాస్కర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. మీ వెంపటి కామేశ్వరరావు.